నీ ఆరోగ్యం ఏమీ బాగోలేదు, నువ్వు కెప్టెన్సీ టాస్క్ ఎందుకు, నువ్వు అవసరం ఉండడం ఎందుకు, నువ్వు బయటకు వెళ్ళిపోవచ్చు కదా అని శివాజీని అయితే హౌస్ మేట్ అనడం అయితే జరిగింది. అలాగే పల్లవి ప్రశాంత్ కూడా ఒకసారి కెప్టెన్ అయ్యావు, నీకు రెండోసారి కెప్టెన్ ఎందుకు అన్నట్టుగా మాట్లాడారు హౌస్ మేట్ అందరూ కూడా. అయితే హౌస్ మేట్ అందరూ కలిపి పల్లవి ప్రశాంత్ని అలాగే శివాజీని కూడా టార్గెట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ ప్రోమో కానీ ఈరోజు చూసుకున్నట్లయితే big boss హౌస్లో కెప్టెన్సీ టాస్క్ అవ్వడానికి big boss హౌస్లో అర్హతలు దాన్ని తెలుసుకోవడానికి ఒక టాస్క్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ టాస్క్లో భాగంగానే ఇంకా శోభ అయితే అశ్వినికి ఈ కెప్టెన్ అవ్వడానికి అర్హత లేదని నేను అనుకుంటున్నానంటూ దాని రీజన్ చెప్తూ తన ఫోటోను అయితే నీటిలో వేయడం అయితే జరిగింది. అయితే ఎవరి ఫోటో నీటిలో మునక్కుంటూ ఉంటుందో ఆ వాళ్ళే ఈ వారం కెప్టెన్ అవ్వడానికి అర్హతలని చెప్పడం అయితే big boss జరిగింది. ఇక పూజామూర్తి ఇంకా పల్లవి ప్రశాంత్ని ఒకసారి కెప్టెన్ అయ్యావు, రెండవసారి నువ్వు కెప్టెన్ అయ్యే అవసరం లేదన్నట్టుగా మాట్లాడి తన రీజన్ చెప్తూ పల్లవి ప్రశాంత్ ఫోటో నీటిలో అయితే చేయడం జరిగింది. ఇక ప్రిన్స్ అయితే ఇక ప్రియాంకకి నామినేట్ చేస్తూ నువ్వు ఈసారి కెప్టెన్ అవ్వడానికి వీలు లేదు, నువ్వు కెప్టెన్ అయ్యే అవకాశం నీకు కానీ ఇస్తే కనుక నువ్వు వెళ్ళి అమర్కిస్తావు అన్నట్టుగా ప్రిన్స్ మాట్లాడడం అయితే జరిగింది. ఆ మాటలకు ఇంకా ప్రియాంక చాలా కోపం పడుతూ నన్ను ప్రిన్స్కి ఇచ్చాను, నన్ను అమర్కి ఇస్తానని చెప్పానా, నన్ను అమర్తో తిరగడం నువ్వు చూసావా ఏంటి ఆ మాటలు అంటూ కోపంతో రగిలి.